అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మెగా పేరెంట్స్ డే ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు బాలుర బాలికల గురుకుల పాఠశాలను శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు సహకారంతో మరింత అభివృద్ధికి కృషి చేస్తానని సత్యబాబురాజు అన్నారు. విద్యార్థులు, పేరెంట్స్, టీచర్స్తో మమేకమై పలు విషయాలను చర్చించిన సత్యబాబురాజు పాఠశాల విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ప్రభుత్వం అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకం, విద్యా విధానంపై పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. సొంత డబ్బులతో గురుకుల పాఠశాలకు రోడ్లు, టాయిలెట్లు, సెప్టిక్ ట్యాంకులను నిర్మించిన సత్యబాబురాజును సర్పంచ్ తోట శ్రీదేవి నరసింహారావు, పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, కిరణ్మయి, సిబ్బంది ఘనంగా సన్మానించారు. పాఠశాలలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న సత్యబాబురాజుకు స్కూల్ సిబ్బంది, పేరెంట్స్, విద్యార్థులు, స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కాండ్రేగుల వాణి అచ్యుతం, పాఠశాలల పేరెంట్స్ కమిటీ చైర్మన్లు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎన్ఆర్జీఎస్ ఫండ్ తోటి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. కానీ ఆ ఎన్ఆర్జీఎస్ తోటి అంత భారీ ప్రాజెక్టు ఎన్ఆర్జీఎస్ రూల్ ప్రకారం మాన్యువల్గా చేయాలి. మాన్యువల్గా చేస్తే ఈ స్కూల్లో ఈ పని అయ్యేటట్టు కాదని మా సొంత నిధులతోటి, కొంతమంది గ్రామస్తుల సహకారంతో, ఆ ట్రాక్టర్ వాళ్ళ సహకారంతో సుమారు నాలుగు వేల ఐదు వందల ట్రిప్పులు రెండు స్కూల్కు కూడా మట్టి తోలి సుమారు మూడు అడుగులు హైట్ చేయడం జరిగింది. ఆ హైట్ చేయడం ద్వారా సమస్య చాలా వరకు తీరింది. అలాగే వాటర్ సమస్య ఉండేది, డ్రింకింగ్ వాటర్ సమస్య. మా బోర్డర్ స్కూల్ నుంచి పంపింగ్ అయ్యి ఈ స్కూల్కి వచ్చే ఆర్డబ్ల్యూఎస్ వాటర్ ఒక గంట ఇచ్చేవారు. ఏంటంటే ఆ గంట ఇవ్వటం ఓన్లీ అరకొరగా సరిపోక, నీళ్లు సరిపోక ఈ స్కూల్ పిల్లలకి పక్కనే ఉన్న పంటకాలం నీరు వాడుతుంటే ఆ పిల్లలకి చర్మ సంబంధించిన వ్యాధులు రావటం, దాన్ని ఏంటి ఆ సమస్య చూస్తే అధికారులు బోర్లు వేస్తామండి అని ఆ ఎంక్వైరీకి బోర్ టెస్టింగ్ అని పంపడం, అలాగే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు టెస్టింగ్ పంపడం, ఇక్కడ సాల్ట్ వాటర్ పడుతుంది ఏం చేయలేమని పరిస్థితుల్లో దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి కూడా సరైన మన ఆదరణ రాక ఏంటని ఈ పదకొండు గ్రామాలకి పంప్ చేసేటటువంటి వాటర్ ప్లాంట్కి వెళ్తే ఈ పాత పడిపోయిన మోటార్లు ఉన్నాయండి, పంపింగ్ కెపాసిటీ పెంచుకుంటే కానీ ఇవ్వమంటే అక్కడ కూడా రెండు, ఒకటి పదిహేను వచ్చినాయి, ఒకటి ట్వంటీ వచ్చినాయి. రెండు మోటార్లు కొనిచ్చిన తర్వాత అప్పుడు మా పదకొండు గ్రామాలకి ఇరవై గంటలు పట్టేది. ఇరవై గంటలు ఫిల్లింగ్కి ట్యాంక్ ఓవర్ హెడ్ ట్యాంక్ ఫిల్లింగ్కి ఇరవై గంటలు పట్టేది. నేను మోటార్లు కొనిచ్చిన తర్వాత పదహారు గంటలతోటి ఫిల్ అయ్యి మిగతా నాలుగు గంటలు నేను మోటార్లు కొనిచ్చాను కాబట్టి మా స్కూల్కి అంటంతో ఆ నాలుగు గంటలు కూడా వాటర్ ఇచ్చిన తర్వాత ఆ వాటర్ సమస్య తిరిగింది. అలాగే అన్నీ కూడా మమేకమై మనం చేయవలసింది ఇన్స్టెంట్ గా, ఎందుకంటే పిల్లలకి స్నానాలు నీళ్ళుగా నీళ్ళు లేవని సమస్యని కలెక్టర్ గారి దృష్టికో మినిస్టర్ గారి దృష్టికి వచ్చా వాళ్ళు తీసుకు.
అయితే మరి ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా ఈ గురుకుల పాఠశాలలో అనేక సమస్యలు గతంలో ఉండి గత ప్రభుత్వంలో కూడా తీరనటువంటి సమస్యలు మరి ఈవేళ దెందుకూరి సత్యబాబురాజు గారు అంటే మన రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ క్షత్రియ డైరెక్టర్ గా ఎన్నికైనటువంటి సత్యబాబురాజు గారి ప్రోత్సాహంతో మరి ఈ యొక్క స్కూలు అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది. మరి పిల్లలు అనేక సమస్యలతో ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నీ కూడా మరి ఆయన సొంత నిధులతో, ఆయన సొంత డబ్బులతో సమకూర్చి ప్రతి విషయం కూడా మరి ముందు తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మరి వేళ గోడి గ్రామంలో మేము ఒక సర్పంచ్ గా మేము గర్వ గర్వపడుతున్నాం. ఎందుకంటే మా యొక్క ఈ ఈ అంబేద్కర్ అంబేద్కర్ యొక్క గురుకుల పాఠశాలలో అనేక విధాలుగా మా పిల్లలు చదువుకుంటున్నారంటే దానికి ఎక్కువ శాతం మరి.